నా పేరు వచ్చేసి దబ్బెట బాలింగం సార్. మా నాన్న పేరు రాజయ్య. రీసెంట్గా సిక్స్ మంత్స్ బ్యాక్ చనిపోయిండు. మాది రాయవరం విలేజు. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడనే, మా నాన్న ఇక్కడనే వర్క్ చేసేవారు, నేను ఇక్కడనే ఉంటుండే. చిన్న ఉన్నప్పుడు చిన్న స్టడీ అంతా ఇక్కడనే కాపురాలో జరిగింది. అలాగనే నాకు దోస్తులు ఇక్కడనే బాగా సర్కిల్ పెరిగింది.
స్టడీ అంటే ఏం చదువుకున్నావు?
నేను నైన్త్ వరకు చదువుకున్నాను సార్. తర్వాత నేను క్రైమ్ ఫీల్డ్లోకి వచ్చినాక మళ్ళీ నేను జూనియర్ హోమ్కి వెళ్ళినా సార్. నేను
ఎందుకు నైన్త్ క్లాస్లోనే
అప్పటి నుంచి నాకు ఫ్రెండ్స్ వచ్చేసారు. ప్లస్ నేను స్టార్ట్ చేసిన అప్పటికి నేను క్రైము House breaking.
ఏం చేసావు ఫస్ట్ క్రైమ్? అంటే ఎవరు నేర్పారు అది?
ఎవరు ఎవరు నేర్పారంటే ఎవరని ఏం లేదు సార్. ఇక వాళ్ళ వాళ్ళ పేరు చెప్పాలి, నేను వాళ్ళ వాళ్ళు చేరిపోయినా వీళ్ళు వాళ్ళు అట్లేం లేదు. ఇక ఖర్చులకి పైసలు సరిపోక స్టార్ట్ చేసినాం. ఒక నేను నలుగురు ఉంటుండే స్టార్టింగ్లో.
అంటే తొమ్మిదో క్లాస్ వరకు చదువుకున్న బాల్యం ఎందుకు దారి తప్పాల్సి వచ్చింది?
తప్పాల్సి వచ్చిందంటే ఇప్పుడు మా ముంగట మా ముంగట వేరే రిచ్గా ఉండడం, మాకు మా దగ్గర పైసలు లేకపోవడం, మనం బాగా పూరు కదా అప్పుడు మనం చేసుకుంటే బాగా. మా నాన్న ఒక్కడే కష్టపడుతుండే, అమ్మ ఇళ్ళలో పని చేస్తుండే. పైసలు ఎవరో ఒక ఇప్పుడు ఒక మనిషి మంచిగా కనబడుతుంటే మనకి ఇట్లా అట్లా ఉండాలనిపిస్తుంది. అట్లనే దోస్తానికి ఇట్లా నాకు తోడైంది. అట్లనే క్రైమ్ స్టార్ట్ అయింది సార్. తెలియకుండా స్టార్ట్ అయిపోయింది. చేస్తున్నాం కానీ ఎవరికి ఐడెంటిఫై అవుతలేము. ఎంత చిన్నోళ్ళం మేము, ఎవరు ఐడెంటిఫై ఎవరు చేస్తారు సార్, ఎవరు చేయరు కదా. అట్లనే మేము నడుస్తూనే ఉన్నది, జల్సాలు చేస్తున్నాం, పైసలు వస్తున్నాయి, వీడియో గేమ్లు ఆడడం. అప్పుడు మాకు తాగుడు తినుడు, బంగారం బంగారం ఎట్లా అమ్ముడు ఇలా తెలియదు మాకు. బంగారం వచ్చినా కానీ ఏహే ఇది ఏందిరా అని చెప్పి లైట్ తీసుకో ఖాళీ పైసలు తీసుకుంటుండే.
అంటే మొట్టమొదటి దొంగతనం ఎక్కడ చేసావు?
ఇక్కడనే కాపురాల
అంటే తాళం పగల కూడా లోపలికి వెళ్ళారా?
తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళిన. దాని థర్డ్ థర్డ్ అఫెండ్కి అఫెన్స్కి
లోపలికి వెళ్ళి ఏం చేసావు?
బీరువా బ్రేకింగ్. ఫస్ట్ తాళాలు తేలాడతాం, బీరువా కీస్ తేలాడతాం, దొరకకపోతే బ్రేక్ చేస్తాం. అట్లా ఒక మూడు అఫెన్స్ చేసినాం. తర్వాత ఎంజాయ్ చేసినాము. తర్వాత ఒకసారి రెడ్ హ్యాండ్గా దొరికిపోయినా నేను ఇంట్లోనే. పక్కింటి వాళ్ళు చూసి గుల్లాలు పెట్టేసారు. ఆ పెట్రోలింగ్ వ్యాన్ వచ్చింది, పట్టుకుంది. ఒక దెబ్బ కొట్టలేదు. చిన్నపిల్లల మా చిన్నపిల్లలు ఏం కొడితే వీడు చచ్చిపోతారని చెప్పి కొట్టలేదు. పిఎస్ తీసుకుపోయారు. ఫస్ట్ ఫస్ట్ టూ థౌజండ్ సిక్స్లో నన్ను జూనియర్ లోన్ పంపారు సార్. నన్ను ఇంట్లో తెలియదు, నేను ఎక్కడున్న సంగతి తెలియదు ఇంట్లో. సిక్స్ మంత్స్ నేను జూనియర్ లోన్లో ఉన్నా. ఉన్న తర్వాత
అంటే ఆరు నెలల్లో మీ అమ్మగారు నాన్నగారు ఎవరు రాలేదు?
తెలియదు నేను ఎక్కడున్నా తెలియదు వాళ్ళకి. అంటే అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మనం అడ్రస్ చెప్తే సార్ వాళ్ళు ఎంక్వైరీ చేసి మన ఇంటికి పోయి ఆడ మన ఇంటి వాళ్ళకి చెప్తేనే వచ్చేది. అప్పట్లో ఫోన్లు చేసేది లేదు.
కానీ మన అడ్రస్ చెప్పలేదా? పోలీసులు అడుగుతారు కదా.
పోలీసు వాళ్ళకి తెలుసు. పోలీసు వాళ్ళు జూనియర్ కోర్టులో హాజరు చేసినప్పుడు ఏమి ఇంటిమేషన్ ఇంటి పేరెంట్స్కి ఇంటిమేషన్ ఇచ్చినా అడుగుతారు, కానీ ఇచ్చినామని చెప్పారు,
కానీ ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఇక నేను ఇచ్చి మీ వాళ్ళు పోలీసు వాళ్ళు ఎస్ఐ చెప్పిండు అప్పుడు మనకు తినే అప్పుడు చిన్న మనకు అంత మెచ్యూర్ లేదు కదా సార్. సరే చెప్పు మా ఇంట్లో ఎప్పుడు సార్ అని చెప్పిన చెప్పలేదు. వస్తారు తీ అని చెప్పి నేను అట్లనే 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 నాకు తెలియకుండా ఆరు నెలలు అయిపోయింది.
ఆరు నెలలు ఏం చేసావు జైల్లో? ఏం నేర్పారు ఆ హోమ్లో?
అప్పుడు అప్పుడు అంత అప్పట్లో ఏం లేదు సార్, తినాలి, పొద్దున వచ్చి టిఫిన్ పెడతారు, అదంతా బంధింపు సార్, అంతే ఏముండదు. తినాలి పండుకోవాలి లాకప్.
కానీ అక్కడ కూడా మార్పు తీసుకొచ్చేవారు, స్కూల్ పెట్టడం, చదివించడం.
అప్పుడు అంత లేదు సార్, జస్ట్ పెట్టినామంటే పెట్టినాం అంతే. ఏం చదువు ఎప్పుడు ఇది ఎప్పుడు అది చేయండి రా ఇది చేయండి అంటే ఏం లేదు. ఆడుకోవాలి, తినాలి, పండుకోవాలి.
అక్కడ మిగతా వాళ్ళకు ఉంటారు కదా అక్కడ.
ఉంటారు ఒక ముప్పై నలభై మంది దాకా ఉంటుండే. ఇక వాళ్ళతోటే టైంపాస్, వాళ్ళతో కొట్టుకున్నా తిట్టుకున్నా మేమే, మళ్ళీ తినాలి మేమే, పండుకోవాలి అంతా మేమే. అంత చిన్న చిన్న పిల్లలు సార్, సెవెన్ ఇయర్స్ బా సెవెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అట్లా లోపే ఉంటుండే అంతా. ఇక నాకు మా అమ్మ వాళ్ళు వచ్చి ఎట్లా తెలిసింది, మా సారు రామకృష్ణ సార్ అని చెప్పి ఒక సారు ఉంటాడు, ఎన్జిఓస్ నుంచి ఆయన స్వచ్ఛంద సంస్థ నుంచి పిల్లలకి స్కూల్ చెప్పనీకి వస్తుండే అన్నట్టు. ఆయన చెప్పిన, ఆయనకి ఏడ్చుకుంటూ చెప్పిన, సార్ నాది ఇంట్లో తెలియదు సార్ అంటే, ఆ సార్ ఏం చేసిండు, కొన్ని ఆయన ప్రయత్నం సొంత ప్రయత్నాలు చేసి మా ఇంట్లో చెప్పిండు సార్. అమ్మ నాన్న వచ్చారు, వాళ్ళని చూడంగానే నాకు ఏడుపు వచ్చేసింది. ఇక పోయినా బెయిల్ తీసుకొచ్చిర్రు, మళ్ళీ బయటకు వచ్చిన తీసుకొచ్చినా మంచిగానే ఉన్నా కానీ నాకు ఏ అమ్మ ఇంతే తీ అనుకున్నా నేను, లైట్ తీసుకున్నా, ఏ ఇంతే తీ అమ్మ పోతే విన్నారుగా ఇంటి వాళ్ళు తీసుకొస్తారని. అదొక ఆలోచనతోటి నేను మళ్ళీ దోస్తులు స్టార్ట్ చేసిన. మళ్ళీ దోస్తులు ఏడు దోస్తులు ఏడు ఆడు ఏడు మళ్ళీ తీసుకొని మళ్ళీ స్టార్ట్, మళ్ళీ జైలుకి పోయినా. అట్లా మూడు టైం మూడు సార్లు కంటిన్యూ జైలు పోయినా సార్. మా వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చారు. తర్వాత లాస్ట్ టైం నేను ఇక పెద్ద చేసిన సార్, ఇక నేను దొరకకుండా చేసిన, ఇక ఒక ఇరవై కేసులు దాకా చేసిన. బంగారము నాకు అమ్మనికి తెలియదు కదా, బంగారం అంతా తీసుకొని దాచిపెడుతున్నా. బంగారం తీసుకొస్తున్నా కానీ అమ్ముతలే, నాకు అమ్ముడు తెలియదు. అప్పుడు ఎంత ఉన్నది సార్ బంగారం, తులం ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఐదు ఏడు వేలు దాకా ఉండేది. ఆ బంగారం అమ్మలే నేను, అంత ఒక దగ్గర పెట్టి జస్ట్ పైసలతో ఎంజాయ్ చేస్తుండే. అప్పుడు పట్టుకురు కుషాయిగూడ పిఎస్లో. అప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏసీ, అప్పుడు సీఐ రామచంద్ర సార్ ఉండే, ఎస్ఐ రమేష్ బాబు సార్ ఉండే. వాళ్ళు షాక్ అయ్యారు, వీడేంది ఇంతున్నాడు, వీడు ఇంత పెద్ద పనులు చేసిండని. అప్పుడు మళ్ళీ కేసులు, కొన్ని కేసులు అయినాయి, కొన్ని కేసులు ఎఫ్ఐఆర్ కాలేదు. అయినా కాడి కేసులు పెట్టిర్రు, రికవర్ చేసుకురు బంగారం. ఇంట్లోనే ఉండే బంగారం అంతా రికవర్ ఉండే, ఇచ్చేసిన. మళ్ళీ జైలుకి పోయినా.
మరి ఇంట్లో బంగారు పెట్టినప్పుడు మీ అమ్మగారు నాన్నగారు అడగలేదా ఎక్కడిదని?
ఇంట్లో తెలియదు, ఇంట్లో సిచ్యువేషన్ తెలియదు. ఇంట్లో ఇంట్లో ఏంటంటే నేను ఇంట్లో అసలు నైంటీ నైన్ పర్సెంట్ ఉండా, అంతా బయటనే. ఎప్పుడు వస్తా నైట్ వస్తా పడుకుంటా, మళ్ళీ పొద్దున ఎప్పుడు లేదు ఎప్పుడు మెలకు సపోర్ట్ చేసుకొని వెళ్ళిపోతా.
అంటే కుషా కూడా ఎక్కువ చేస్తారంటున్నావు. ముందు దొంగతనానికి రెక్కి వేస్తావా లేదంటే వస్తూ కొట్టు?
లెక్కి రేకు ఏం లేదు, డైరెక్ట్ అటాక్.
అంటే ఏ టైంలో కొడతావు ఎక్కువ?
ఇప్పుడు హైదరాబాద్లో పరిస్థితి ఎట్లా తెలుసా సార్, పక్కన ఇంట్లో వాడు చచ్చిపోయినా కానీ వాడు పట్టించుకోడు.
అదే నువ్వు నైట్ పూట పోయి ఇంటికి డోర్ కొట్టు, అందరు గల్లీ మొత్తం లేదు ఏమైందని. ఇంట్రెస్ట్ వేరే ఉంటుంది నైట్ పూట, పబ్లిక్ పగటిపూట ఉండదు. నువ్వు ఇల్లు తాళాలు మలగొట్టు, తలుపులు వలగొట్టు, ఎవరు పట్టించుకోలేదు. ఒక కన్స్ట్రక్షన్ నడుస్తుంది, వర్క్ నడుస్తుంది అనుకుంటా. నిజం సార్, ఎవరు పట్టించుకోరు. అది మా
అలాగే ఏ నీళ్ళు కొట్టావు?
సార్ అయితే అట్లా నా అంతా డే డైలీ చేస్తాను నేను.
ఏ టైంలో చేస్తావు ఎక్కువ?
ఆఫీస్ పోతారు ఎప్పుడు sir? Last ten thirty eleven అనుకో సార్. ఆఫీస్ పోయేటోళ్ళు ఎక్కడ పని చేసిన లెవెన్ వరకు ఖాళీ, ఇల్లు ఖాళీ. మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల దాకా ఉంటుంది. రెండు నుంచి మళ్ళీ మూడు గంటల దాకా చేయొద్దు, మూడు నుంచి మళ్ళీ ఐదు గంటల దాకా ఖాళీ. ఆ టైంలో చేసుకోవచ్చు.
ఎందుకు రెండు నుంచి మూడు ఎందుకు చేయకూడదు?
ఆ టైంలో ఇండివిజువల్ హౌస్లో ఉన్న ఖాళీ ప్లేస్లో ఎట్లుంటుంది సార్, సైలెంట్గా ఉంటుంది. పండుకుంటే వాళ్ళు పండుకుంటారు, బయటకు పోయేటోళ్ళు బయటకు పోతారు. ఖాళీ. ప్రస్తుతానికైతే ఆ మూమెంట్లో సిచ్యువేషన్ అంటూ చే చేసుకోవచ్చు. సౌండ్ వచ్చినా
కానీ ఉదయం పదకొండు గంటలప్పుడు బయలుదేరుతావు ఇంటి నుంచి బయలుదేరి,
పోతా, ఓ మంచి ఏరియా చూసుకుంటా, ఇండివిజువల్ హౌజులు పీస్ఫుల్ ఉండాలి, డిస్టర్బెన్స్ ఉండొద్దు. అట్లాంటి ఏరియాలో పోయి
పెద్ద పెద్ద తాళాలు వేసి ఉంటాయి కదా,
ఏ తాళమున వాలిపోతుంది సార్.
దేంతో చేస్తావు?
అయితే తాళం పెద్ద వేసుకుంటారు కానీ అది బీడిది ఉంటుంది సార్, ఇత్తడి బీ ఇత్తడిది ఉంటుంది, అది ఉట్టినే వలిగిపోతుంది. ఎంత పెద్ద తాళాలు వేస్తాను సార్ నేను, డమ్మి ఉంటే ఉట్టనే వలిగిపోతాయి.
అచ్చా, లింక్ అనేది అవును.
లింక్ అనేది చిన్నగా ఉంటుంది, అది ఇంతనే ఉంటుంది కాబట్టి తాళం ఇంత పెద్ద వేసినా పరగపడదు, ఇటు చేతితో తిప్పినా ఇరిగిపోతాయి. ఇత్తడి బీడి ఉంటాయి, అవి ఉట్టనే ఇరిగిపోతాయి.
వచ్చిన బంగారంతో వెంటనే బాలలింగం బయటకు వచ్చి ఏం చేస్తాడు? అంటే పారిపోతాడా లేదా బంగారం తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి జలసాలు చేస్తాడు?
ఇక అప్పటి ఇది అప్పటి ముచ్చట చెప్తున్నా సార్ నేను. అట్లా చేసుకుంటూ వచ్చినా కదా, నేను ఎప్పుడు పట్టించుకోలేదు ఇంట్లో ఇంట్లో అసలు నేను లాస్ట్ ఒక రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల వరకు నేను ఇంట్లో పట్టించుకోలే. నా జల్సా నాకే, నా ఎంజాయ్ నాకే, తాగాలి, తినాలి, తినాలి, తిరగాలి, ఇదే ఉండే మనకి.
మీడియం ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేస్తున్నప్పుడు బాధ అనిపించదా? వాళ్ళు మీరు నువ్వే చెప్తున్నావు కూతురు పెళ్లి కోసం ఇల్లు కట్టుకోవడానికో ఇన్వెస్ట్ చేయడానికో డబ్బులు పెట్టుకుంటారని, వాళ్ళ కష్టాన్ని దోచుకున్నప్పుడు బాధ అనిపించదా?
అవును, అప్పుడు నేను ఆలోచించలేదు సార్, చెప్తున్నా కదా. నేను ఇవన్నీ అయితే ఒకసారి అయ్యింది సార్ అట్లా. నేను చిన్నపిల్లల జైలుకి వెళ్ళి మూడు సార్లు వారిపోయాను, నేను ఎస్కేప్ అయినా. ఫస్ట్ టైం వారిపోయినప్పుడు ఏం కాలేదు, పట్టుకో చిన్నపిల్లని కదా తీసుకొచ్చి మళ్ళీ లోపల వేసారు. సెకండ్ టైం పారిపోయినా అట్నే చేసారు. థర్డ్ టైం ఆ సార్ అందులో ఉండే ఒక సార్ నన్ను బాగా తిట్టిండు సార్. నాకు పోవాలని లేకున్నా కానీ ఆయన మీద కోపంతో వారిపోయినా. రేపు రిలీజ్ నాది, ఇవాళ వారిపోయినా. నాకు వన్ ఇయర్ శిక్ష పడ్డది నాకు చిన్నపిల్లల జైల్లో. స్పెషల్లో మన ఉంటుంది సైదాబాద్ పిఎస్ వెనక. అందులో వేసిన రేపు రిలీజు, నన్ను బాగా తిట్టిండు సార్, టార్చర్ పెట్టిండు నన్ను. నేను వా నేను రేపు రేపు తెల్లారితే రిలీజ్ అవుతా, నేను ఏం చేయలేను నేను అని చెప్పి నేను నైట్ నైట్ వారిపోయినా సార్. నైట్ వారిపోయి మూడు రోజుల తర్వాత మళ్ళీ నేను వచ్చిన. అప్పటిదాకా సస్పెండ్ చేసారు. సస్పెండ్ చేసినాక వాళ్ళ వైఫ్కి ఈయన ఉద్యోగం పోయిందని చెప్పి హార్ట్ అటాక్తో చనిపోయింది సార్. నాకు తర్వాత తెలిసింది. ఈ అలా వైఫ్కి ఫస్ట్ నుంచే బాగలేదు, కొంచెం అనారోగ్యంతో బాగాలేదు. తర్వాత నేను వచ్చినాక తర్వాత వారం రోజుల తర్వాత ఇట్లా సార్ వాళ్ళ వైఫ్ చనిపోయిందంట, ఇట్లా ఉద్యోగం పోయిందని సడన్ తెలిసేసరికి చనిపోయిందంటే అప్పుడు మస్తు బాధ అనిపించింది సార్. అరే అమ్మ నేను తెలిసి తెలియక చేసిన తప్పు పాపం సార్. ఆ సార్ అంతా అయినా కానీ తెల్లారి వచ్చి నవ్వుకుంటా ఎందుకు చేసినావురా బాబా అని నాకు మాట లేదు సార్. నేను తిట్టినారా వాస్తవమే నిన్ను, కానీ నువ్వు ఇంత పెద్ద తప్పు ఇంత పనిష్మెంట్ ఇస్తావు అనుకోలేదు నాకు అని చెప్పి మస్తు ఏడ్చింది సార్. అప్పుడు బాధ అనిపించింది నాకు, ఎంత ఫస్ట్ టైం రా అమ్మ ఇట్లా వారిపోయింది. నేను నాకు పైసలు సంపాదించి ఏమి ఉండేది సార్ మనది, పైసలు పెద్ద సంపాదించుకోవాలి అని ఏమి ఉండేది. నా జేబులో పదివేలు వచ్చినాయి అనుకో ఆటోమేటిక్గా చేస్తా, ఎక్కువనే అంటే ముట్టుకొని నేను అరవై డెబ్బై వేలు ముప్పై లక్షలు రెండు లక్షలు ఉన్నాయంటే ముట్టుకొని నేను ఆ పైసలు అయిపోయేదాకా.
ఏం చేస్తావు డబ్బులు రాగానే? బయటికి వెళ్తావా లేదా హైదరాబాద్లో ఉండి ఎంజాయ్ చేస్తావా?
హైదరాబాద్ సముద్రం కాదు సార్, ఏడ తిరిగినా ఎక్కడ పోయినా మొత్తం ఏవి కావాలంటే అవి దొరుకుతాయి. ఇక బయటికి ఎందుకు, బయటికి ఎప్పుడు ఎక్కడ తిరగలేను, ఓన్లీ హైదరాబాద్. డిసిగా నాకు ఇక్కడ మొత్తం వాంటెడ్ అయిపోయినా సార్ నేను. వాంటెడ్ అయిపోయినాక
పోలీసులకు దొరికినప్పుడు ఇంటరాక్షన్ ఏ స్థాయిలో ఉంటుంది?
అది ఘోరం సార్, చెప్పలేము, అది నరకం. అల్వాల్ పోలీస్ స్టేషన్లో నన్ను నరకం చూపించే సార్ డైరెక్ట్ నాకు.
ఎవరు,
ఆయన పేరు సిఐ సారు, ఆ ఎస్ఐ సార్ రా రాజశేఖర్ సార్ అని ఉండే, మస్తు సిన్సియర్ సార్ ఆయన, నాకు నచ్చిన సార్ ఆయన రాజశేఖర్ సార్ అని చెప్పి నన్ను మస్తు ఆయనే కొట్టింది సార్. నాకు ఆయన అంటేనే ఇష్టం.
ఎందుకు
ఏమో తెలియదు సార్, ఆయన అంతా కొట్టి ఇట్లా నా మీద సానుభూతి చూపిస్తున్నారే, ఇది కాదురా ఇదే అన్నారా లైఫ్.
అని ఇంటరాక్షన్ ఏ స్థాయి ఎలా చేస్తుంటారు?
ఇక మస్తు ఉంటాయి సార్, స్టిచ్చింగ్లు ఉంటాయి, కాళ్ళు పంగలు వాపుడు ఉంటుంది, కాళ్ళ మిగ్గలు కొట్టుడు, రోలింగ్ చేసుడు, రాకెట్లు ఎక్కించుడు. అల్వాల్లో ఉన్న కోటింగ్ హైదరాబాద్లో ఏడలేదని నా ఫీలింగ్ సార్. అట్లుండే ఒకప్పుడు టీం గిట్లా మంచిగా ఉండే, క్రైమ్ టీము మంచిగా. క్రైమ్ అంటే ఇక దొంగలను పట్టుట్లా అల్వాల్ సి పోలీస్ స్టేషన్ బాగా టాప్ ఉండే సార్. పోయినప్పుడల్లా పది కేసులు పన్నెండు కేసులు, నేను ఎప్పుడు రెండు మూడు కేసులలో పోలే, ఆరు ఏడు కేసులు ఆరేడు కేసులు పోతే మళ్ళీ ఆరు ఆరు నెలలు సంవత్సరం అంటే ఆ కేసులను అయిపోయేదాకా రాకపోదును. కేసులో తిరుగుడు మనతో కాదు, లోపల ఉండాలి, కేసులను ఖతం చేసుకోవాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ బయట ఫ్రెష్గా చేయాలి. ఇల్లు ఫ్యామిలీ గీమ్లు లేవు.
కానీ ఒక్కసారి కూడా మీ అమ్మగారు నాన్నగారిని మారమని చెప్పలేదా?
నేను పోను కదా సార్ ఇంటికి, వాంటెడ్ అయితే జైలుకి వెళ్ళి బయటకు వచ్చినా ఇంటికి ఒకసారి పోతా, వాళ్ళని చూస్తా, మంచిగా రా ఓకే రైట్ పండుకున్నట్టే చేస్తా, కథం ఉచ్చొస్తున్నానంటే బయటకు వెళ్తా కథం జంప్. ఇక మళ్ళీ వన్ ఇప్పుడు ఫోన్ మాట్లాడాలనిపిస్తే ఏదైనా క్యాంపస్కి వెళ్ళి ఫోన్ చేసి మాట్లాడుతుండే. ఇక వాంటెడ్లు ఉంటుండే నేను.
కానీ అమ్మ మా అమ్మ నాన్న ఎప్పుడు వద్దురా అని చెప్పలేదా?
వాళ్ళు అదే మొత్తుకుంటారు సార్. ఇక రామాయణం స్టార్ట్ చేస్తారు, వద్దురా బిడ్డ నీకు ఎందుకురా, మంచిగా బతుకురాలరా, ఇంటికాడ ఉండాలిరా అని ఆమె ఏడిచిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఏ అమ్మ వీళ్ళు ఇంత సోది చెప్తారా భయ్ వీళ్ళు. నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఏం చేయలే, నాకు ఏ పని రాదు.
నేను ఏ పని ఏ పని మీద కాంత ఈ పని చేయాలని చెప్పి నేనేం టార్గెట్ పెట్టుకొని కూర్చోలే. ఆలోచన ఆలోచించే టైంలో నాకు లేదు. నేను బయటకు వచ్చిన పోలీసు వాళ్ళు కథం రెండు రోజులు గ్యాప్ ఇస్తారు, కథం బాలింగాడు వచ్చిండ్రా అని చెప్పి మొత్తం కెచ్చులు వేసుకొని ఇంటికి ఇంటికి వచ్చేసారు. ఇక నేను చెయ్యని చేయకపోని ఆ భయానికన్నా నేను చేయాలి. ఆలోచన లేకుండా సార్. జైలు ఉంటే జైలు జైలు జీవితం వేరే ఉంటుంది సార్. గంజా ఎవరి దగ్గర ఉన్నది, బీడి కట్టలు ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరి దగ్గర కొట్టి గుంజుకోవాలి, ఏడ తాగాలి, ఇవాళ ఏం కూర వస్తుంది, కూర ఎట్లుంది, ఇవాళ ఇవాళ సోమవారం పప్పు వచ్చింది, ఇవాళ శనగపప్పు వచ్చింది, రేపు పెసరపప్పు వస్తుంది, అవే ఆలోచనలు ఉంటాయి. కేసు ఎంతవరకు వచ్చింది, ఈ కోర్టులో ఈ ఈ డేట్ ఎప్పుడు ఉన్నది, ఆ కోర్టు డేట్ ఎప్పుడు ఉంది, అవే సరిపోతాయి సార్. ఈ ఇంటి వాళ్ళ గురించి ఆలోచించి నేను మారాలి అవన్నీ.
మరి ఇంత కరడు కట్టిన బాల్యంకి మారడానికి కారణం ఎవరు?
Beena madam sir, Beena madam అని చెప్పి
ఎవరు ఆమె?
ఇక నాకు కొత్తగా నా జీవితాన్ని ప్రసాదించింది ఆమెనే సార్, బీనా మేడం అని చెప్పేసి. ఉన్నతి క్లాసు నేను ఉన్నత క్లాస్ సై సైకలాజికల్ క్లాస్లో నేను జాయిన్ అయినా సార్. నేను ఇక్కడనే జైల్లోనే.
ఎక్కడ? ఏ జైలు?
ఫస్ట్ నేను వరంగల్ జైల్లో చేసిన, తర్వాత ఆడ అంత ఎఫెక్ట్ వల్లే నేను. తర్వాత చెర్లపల్లికి వచ్చిన, చెర్లపల్లి జైల్లో మళ్ళీ మేడం చూసి నువ్వు మళ్ళీ వచ్చినవి ఏందని అంటే ఇట్లా పరిస్థితి మేడం నేను చేయలేదు, కానీ లాస్ట్ టైం నేను అఫెన్స్ చేయలేదు సార్, చేయకముందుకే పెట్టినా ఆమె కేసు. ఇక నేను మేడం చెప్పిన, మళ్ళీ మేడం నన్ను మూడు నెలలు ఆమె దగ్గరనే పెట్టుకుంది, రోజు కౌన్సిలింగ్ చేసింది. ఇక నువ్వు పోయే రైట్ ఇది వే ఇది కాదు అని చెప్పి మంచిగా పూస కూర్చున్నట్టు చెప్పింది. అప్పటి నుంచి సంపత్ సారు సూపరింటెండెంట్ ఇన్ఛార్జ్ తీసుకున్నాక మమ్మల్ని ట్వంటీ ఫోర్ అవర్స్ లాకప్ చేసేసారు సార్. అప్పుడు జైలు కనబడ్డది మాకు. అన్నం లోపలికే రావాలి, తాళం తీసుడు లేదు, ఇక అదో నరకం సార్ అది మాకు. ఒక ఫ్యాన్ ఉండదు, ఏముండదు, ఒక రకంగా టార్చర్ చూపించారు మాకు. సమ్మ పదహారు నెలలు ఉన్నా సార్ నేను single lockup, twenty four hours lockup. అప్పుడు ఆలోచిస్తే ఎవ్వరు గుర్తుకొస్తారు, ఇంటి వాళ్ళు గుర్తుకొస్తారు అప్పుడు నాకు. ఇంట్లో అమ్మాయి ఏందిరా బాయ్ బతుకు, ఇంటికా ఉంటే మంచిగా ఉంటుంది అని చెప్పి ఒక ఆలోచన తట్టింది. మస్తు ఆలోచించా సార్. ఇప్పుడు జైలుకు ప్రతి ఒక్కడు వస్తాడు సార్, ఒక కేసులో వస్తారు, మామూలుగా చిన్న కేసు ఇవ్వడం సరే, లవ్ కేసులో కానీ దొంగతనం దొంగతనం కేసులు ఎక్కువ పెట్టుకోండి సార్. వచ్చిర్రు అనుకో, నేను బయటికి పోవాలి నేను బయటికి పోవాలని ఆలోచిస్తారు, మళ్ళీ రాకుండా ఏం చేయాలని కూడా ఆలోచించాడు సార్. ఆడనే పోతుంది. జైలు ఉన్న సేపు అనుకుంటే ఫస్ట్ బయట పడాలి, ఏముండదు ఆడ. బయటికి పోయినా ముచ్చట తర్వాత ఏమని ఆలోచిద్దాం, కానీ ఇప్పుడు ఫస్ట్ బయటికి పోవాలి, అది ఒక్కటే ఆలోచన ఉంటుంది. నాకు బెయిల్ ఎప్పుడు వస్తుంది, బెయిల్ చీట్ వస్తే కథం, నా పేరు వచ్చిందా నా పేరు వచ్చిందా అని అడుగుతారు. కానీ ఆలోచన ఉండదు. మళ్ళీ బయట పోయినాక మళ్ళీ అదే దోస్తులు తాగుదాం రారా అంటే పోవాలి, తాగాలి, తాగిన మాత్రం ఏదో ఒకటి చేయాలి.
కానీ బీనా మేడం ఎలా మార్చారు మీరు?
బీనా మేడం నన్ను చూపించింది సార్ అద్దంలా, ఇట్లా కాదురా నువ్వు ఇది అన్నీ దాన్ని చదివింది సార్ బీనా మేడం.
ఇప్పుడు పిచ్చోనికి పిచ్చోని భాషనే చెప్తారు, మంచోనికి మంచి భాషనే చెప్తారు. నేను ఒక సైకో, ఒక టైప్ ఆఫ్ సైకో. నేను నా వేలే వచ్చి నాకే చెప్పింది, ఇట్లా కాదు నా నువ్వు ఉండాల్సింది ఇట్లా.
ఆమె మారడం మార్చడంతో మారిపోయా మారావా?
సార్
అంటే అప్పటి నుంచి జైల్లో ఇంకా దొంగతనం చేయకూడదని నిర్ణయించుకున్నావు.
ఒక ఫోల్డరే డిలీట్ చేసిన సార్ నేను. డిలీట్ చేసిన, బయటకు వచ్చిన, సార్ అని వచ్చి కలిసిన. నాకు ఇంకోటి మా క్లాస్లో సార్, ఉన్నత క్లాస్లో ఒక స్పెషల్ ములాఖాత్ అని ఉంటుంది. ఆ స్పెషల్ ములాఖాత్ దాని మీనింగ్ ఏం తెలుసా సార్? ఇప్పుడు జైల్లో నేను సపోజ్ నేను జైల్లో పడ్డా, ఎవరి కోసం పడ్డా సార్? దోస్తుల కోసం. ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్లో పోయినా, ఫ్రెండ్షిప్తో ఎంజాయ్ చేసినా, తిన్న తాగింది ఫ్రెండ్స్ తోటి, దోస్తులతోటి, చేసింది మొత్తం దోస్తులతోటి. నేను జైల్లో పడితే దోస్తులు ఎవరు రాడు, మళ్ళీ ఫ్యామిలీ రావాలి. ఒక్క పాయింట్ కాడ ఆగిపోయినా సార్ నేను. నేను ఇంత చేసినా ఏం చేసినా మళ్ళీ ఎవరు వస్తారు? ఇంట్లో వస్తారు. ఇక బ్లడ్ రిలేషన్ అంటే గదే కదా సార్, దోస్తులు వస్తారు, రాడు ఎవ్వరు రాడు, ఎవ్వరు నైంటీ నైన్ పర్సెంట్ ఎవ్వరు రాడు సార్ దోస్తులు. దోస్తుల వల్లనే మనం జైలుకి వస్తాము, ఆ దోస్తులే మనం రారు. మళ్ళీ బయటకు వస్తే ఆయమామ అంటారు, నడుమమ్మ తాదమ్మ అంటారు. ఆడు పెట్టేది వంద రూపాయలే, తర్వాత మనకు పదివేలు పడుతుంది. ఫస్ట్ మనం చెడగొట్టేది వాడే దోస్తు ఒకడు ఉంటాడు. అట్లా బాగా ఆలోచించాను సార్ నేను. మా అమ్మ మా నాన్న వచ్చారు, ఒక నాతోటి ఒక యాభై మంది స్టూడెంట్స్ ఉన్నారు. అందరి పేరెంట్స్ పిలిపించి ఇదే చెర్లపల్లి జిల్లా స్పెషల్ ములాఖాత్ పెట్టిస్తే నేను ఏడు చేసిన సార్. నాకు ఏడుపు రాదు సార్. పోలీసులు కొడితే పోలీసులు అంటారు, అరే ఏడుగురా నీకు కట్లు ఇప్పేస్తామంట. నాకు ఏడుపు రాదు, వాళ్ళు ఇప్పరు. అట్లా ఫస్ట్ టైం ఒక మస్తు ఏడిచి ఏడు చేసిన సార్ మా వాళ్ళని చూసి, మా అమ్మని నాన్నని తమ్ముని చూసి. ఇంకోటి నేను ఇట్లా కాని కారణంలో మా తమ్ముడు సార్, వాడి ఇంట్లో అంత కేర్గా తీసుకుంటుంది కాబట్టి నేను మా ఇంట్లో మీద ఫోకస్ పెట్టలేకపోయినా. వాళ్ళకి ఏం కష్టం రాకుండా మా తమ్ముడు చూసుకుంటుండు కాబట్టి నేను వాళ్ళ మీద, వాళ్ళకి ఏమైనా దెబ్బ తాకిందంటే నాకు దెబ్బ బాగా అనిపిస్తుంది. వాళ్ళే నేను మంచిగా చూసుకున్నాక నాకు వాళ్ళ గురించి ఆలోచించే టైం లేకుండే నాకు. ఫస్ట్ టైం మా తమ్ముడు ఎంత కష్టపడుతుంది మా ఇంటి వాళ్ళ కోసం, మా అమ్మ నాన్న కోసం అని చెప్పి బాగా అయినాక మేడం మంచిగా కూర్చొని మంచిగా చెప్పింది సార్, ఇట్లా కాదురా బాబు ఇట్లా ఉండాలి నువ్వు అని చెప్పి మొత్తం అన్నీ మంచిగా అంత ఎక్కించింది సార్ మైండ్లో. ఎక్కించినా బయటకు వచ్చినా సరే అంతా కలిసినా సార్ని వచ్చినా కలిసినా సార్ నేను పెట్రోల్ బంక్లో పని చేస్తాను. హెడ్ ఆఫీస్ పంపించారు. హెడ్ ఆఫీస్లో శ్రీమన్ రెడ్డి సార్ అని ఉంటాడు, ఆ సార్ని కలిసిన. ఏడే చేస్తారా బాబు అన్నాడు. సార్ చెట్లపల్లి అయితే నాకు దగ్గర అవుతుంది సార్, చిట్లపల్లి జిల్లా వేస్తాను నేను. చెట్లపల్లి మంది ఎక్కువ ఉన్నారా ఉప్పల్ అయ్యాయి అంటే మనం ఏం చెప్పలేక లేదు కదా సార్, మనం అడుక్కుంటున్నాం, జాబ్ అడుక్కుంటున్నాం, మనకు ఇప్పుడు సెక్యూరిటీ కావాలి అని చెప్పి నేను సరే అని చెప్పి ఓకే అన్న సార్. పోయినా జాబ్లో జాయిన్ అయినా. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను డ్యూటీ ఒక పని కష్టం పని చేస్తున్నా నేను. ఇక అంత కొత్తగా ఉన్నది నాకు. పంపులో ఒక రూమ్ ఇచ్చిర్రు నాకు, పంపులను డ్యూటీ చేసుకుని ఇంటి అంటే పంపు నాకు బయట ఏం పని ఉంటుంది సార్, ఏముండదు, నేను ఒక్కనే ఉంటా, అమ్మ నాన్న ఊర్లోనే ఉంటారు.
ఏ పైసా ఏమున్నా నేను పంపులనే తినుడు, పంపులనే వండుడు, అట్లా మూడు నెలలు ఉన్నా. తర్వాత బయటకు వచ్చేసాను నేను. ఇక బయటకు వచ్చేసినాక అమ్మ ఇట్లుండి మా మేనమరదలు అయితే సార్, ఆమెను చూసి పెళ్లి చేసుకుంటావారా అన్నారు. అదే మనకి లవ్వులు గివ్వులు అయితే ఏం లేవు ఫస్ట్ నుంచి. సరే మీ ఇష్టం చేసుకో చేసుకోమంటే చేసుకుంటా అన్న. ఫస్ట్ నా గురించి చెప్పురు వాళ్ళకి అని చెప్పిన, వాళ్ళకి తెలుసు చేసుకుంటా అన్నది. నేను మాట్లాడతా అని చెప్పిన. మరి నేను ఇది సంగతి మారిపోయిన, ఇప్పుడు మంచిగా పెట్రోల్ పని చేసుకుంటున్నా, చేసుకుంటా అంటే చేసుకో, లే నేను బలవంతం ఏం లేదు. మళ్ళీ తర్వాత నా గొంతు కోసినావు అని చెప్పి మీ అమ్మ అనొద్దు, నా బిడ్డ నా బిడ్డ జీవితం ఖరాబ్ చేసాడని అనొద్దు, ఆ పేరు నాకు వద్దు, ఇప్పుడే చెప్పానంటే చేసుకుంటా అన్నారు. సరే అని చెప్పిన సార్ని వచ్చిన మా సార్ని, సార్ పెళ్లి చేసుకుంటున్నా సార్, నాకు అడ్వాన్స్ కావాలి సార్ అన్న. పదివేలు అడ్వాన్స్ ఇచ్చారు. పెళ్ళి ఏం పెద్ద ఏం లేదు సార్, చిన్న గుడిలో తీసుకొని ఒక అరవై డెబ్బై వేలు ఖర్చు వచ్చింది, పెళ్లి చేసుకున్నా.
మారిన తర్వాత బాలింగం జీవితం ఎలాగుంది?
ఇప్పుడు రాజా సార్ నేను. ఇంకో రోడ్డు మీద అదే నా పో నేను ఏదైతే పోలీస్ స్టేషన్లో నా క్రైమ్ స్టార్ట్ అయిందో అదే పోలీస్ స్టేషన్ బస్సు ఎక్కితే నాకు మస్తు గర్వంగా ఉంటుంది సార్. నేను ఆ పోలీస్ స్టేషన్ చూస్తే బస్సులో బస్సులో దొంగతనంగా పోయినా కానీ తలకాయ కిందికి వేసుకొని పోతున్నమ్మ పోలీస్ స్టేషన్ అని. ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్ మీద ఇట్లా బ్యాగ్ వేసుకొని ఇట్లా నడుచుకుంటూ పోతే ఆ ఫీలింగే వేరు సార్. ఇప్పుడు నేను ఇప్పుడు ఒకప్పుడు నన్ను చూస్తే భయపడుకుంటా కంప్లీట్ పోలీసు వాళ్ళు చెప్పేటోళ్ళు, ఇప్పుడు నన్ను చూడంగానే అరే బాలుగాడు వచ్చిండ్రా అని చెప్పి నమస్తే పెట్టి చేతి కలిపి ఎట్టుందిరా జీవితం మంచిగా ఉందారా అని చెప్పి అందరు మాట్లాడిస్తారు సార్. నాతో ఊళ్ళో మాట్లాడని వాళ్ళు ఉన్నారు మా ఊర్లో. ఇప్పుడు నాకు మంచి రెస్పెక్ట్ ఇస్తారు సార్. అరే వాడు మంచిగా మారిండు, పెళ్లి చేసుకున్నాడు, మంచిగా జాబ్ చేసుకుంటుండ్రా. ఇంతకన్నా లైఫ్ ఏం కావాలి సార్ నాకు? ఓట్లొద్దు ఇట్లొద్దు, నాకు ఇప్పుడున్న నాకు ఇప్పుడు నెల రోజుకి ఐదు వందల కూలి ఇస్తారు సార్, చాలు నాకు అదే మస్తు హ్యాపీగా ఉన్నా నేను.